కర్నూలు దగ్గర చిన్న టేకూరు ప్రాంతంలో జరిగిన బస్సు ప్రమాదం చాలా దురదృష్టకరమైనది. మన ఆంధ్ర రెండు రాష్ట్రాల్లోని అనేక కుటుంబాల్లోని వెలుగులు ఆరిపోయినాయి. హఠాత్తుగా 3 గంటలకి మంటలు చెలరేగి దాదాపు 20 మందికి పైగా చనిపోవడం అనేది చాలా దారుణమైన విషయం. అయితే మన వాళ్ళు ప్రయాణాలని ముందుగా ప్లాన్ చేసుకోకుండా హఠాత్తుగా ప్లాన్ చేసుకోవటం, బస్సులను ఆశ్రయించడం, ఎంత ధర అయినా సరే పెట్టి వాళ్ళు హడావుడిగా ఎక్కేసేయటం, దీనివల్ల బస్సు వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఎవరిని పడితే వాడిని డ్రైవర్ని పెట్టేసి రోడ్డు మీదకి పంపించడం. ప్రధానంగా 150 కిలోమీటర్ల వేగంతో ఇప్పుడు ఈ బస్సులు ప్రయాణిస్తున్నాయి, 100 నుంచి 150 మధ్య. ఈ వేగం అనేది మన రోడ్లకి సరికాదు. ఎందుకంటే మన రోడ్లు చాలా గట్టిగా ఉన్నప్పటికి కూడా ఆ ట్రాఫిక్ నియంత్రణ అంటే అడుగడుక్కి ఊరు వస్తుంది, ఆ ఊర్లో ఉన్న వ్యక్తులంతా హఠాత్తుగా రోడ్డు మీదకి వస్తారు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తుంటారు, వాళ్ళ రోడ్ల మీదకి రోజు వస్తుంటారు కనుక వాళ్ళకి అంత జాగ్రత్త అనేది ఉండదు. వాళ్ళు కాస్త నిర్లక్ష్యంగా రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే రోజు చేసే పని మనకి అలవాటుగా మారిపోయి కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోలేము అన్నమాట. సో అలాంటి పరిస్థితుల్లో హఠాత్తుగా ఈ 150 కిలోమీటర్లు వెళ్ళే దూరంలో వెళ్ళేవాళ్ళు, వేగంతో వెళ్ళేవాళ్ళు ఏదైనా అడ్డం వస్తే తమాయించుకోలేక దాన్ని గుద్దేసే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత వేగంగా వెళుతున్న బస్సులు ఏ జాగ్రత్తలు తీసుకోకుండా, డ్రైవర్లకు కూడా సరైన శిక్షణ లేని, జాగ్రత్త లేని డ్రైవర్లను పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఈ బస్సుకి ఉన్న డ్రైవరు 10వ తరగతి కూడా చదువుకోలేదు. 8వ తరగతి చదివితే కానీ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ రాదట. 5వ తరగతి చదివి 10వ తరగతి డూప్లికేట్ సర్టిఫికేట్ పెట్టుకున్నాడు. అంతకుముందు లారీ డ్రైవర్గా పనిచేసి కూడా అంతకుముందు ఒక యాక్సిడెంట్ చేస్తే ఆ యాక్సిడెంట్లో క్రియాలో చనిపోయాడట. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ చేశాడు, ఈ యాక్సిడెంట్లో 20 మంది పైగా చనిపోయారు. ఇప్పుడు ఆయన మాత్రం బతికుండి జనం మాత్రం చంపేశాడు. అది కాకుండా బస్సులో దాదాపు 400 ఫోన్లు ఉన్న ఒక ప్యాకెట్ ఉందంట. ఆ ప్యాకెట్ ఎక్కడికి ఏ షాప్కు సప్లై చేస్తున్నారు అవి ఇక్కడి నుంచి ఎక్కడికి. ఆ ప్యాకెట్లో 400 ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్లో ఉన్న బ్యాటరీలు ఈ వేడికి అన్నీ పేలటం వల్ల ప్రమాదం యొక్క తీవ్రత రెట్టింపైంది. దాంతోపాటు గేటు దగ్గర ఉన్న హైడ్రాలిక్ సిలిండర్ కూడా పేలిపోవడంతో గేట్లు ఓపెన్ కాలేదు. సో ఇలా అనేక కారణాల వల్ల బస్సు ప్రమాదం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రమాదానికి సంబంధించి హడావుడిగా అందరికీ ఎక్స్గ్రేషియా ప్రకటించడం, తర్వాత రకరకాల బస్సుల మీద దాడి చేసి ఆ బస్సులకు సంబంధించిన సర్టిఫికేట్లు కానీ ఫిట్నెస్ సర్టిఫికేట్లు లేకపోతే వాటి దగ్గర ఏదో లంచాలు తీసుకోవడానికి ఈ అధికారులు దాడి చేయడం తప్ప అసలు ఈ బస్సులకు సంబంధించి శాశ్వత పరిష్కారం వీళ్ళు చేయరు. ఎందుకంటే బస్సు యజమానులు విపరీతంగా సంపాదిస్తున్నారు, వాళ్ళు మంచి లంచాలు ఇస్తారు, ఆఫీసర్లకు ఇస్తారు, ఎమ్మెల్యేలకు ఇస్తారు, మంత్రులకు కూడా ఇస్తారు. సో అందుకని ఈ ప్రయాణాలను తగ్గించుకోవాల్సిన బాధ్యత ప్రయాణికుల మీదనే ఉంది. మీకు ఎన్నోసార్లు ప్రమాదాలు జరిగినప్పుడు మీకు ఈ అనుభవం ఎదురవుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోరో తిరిగి రోడ్ల మీదకి ఇలాంటి బస్సులు ఇలాగే వచ్చేస్తుంటాయి. పండగల యొక్క డిమాండ్ని బట్టి 2000 3000 పెడతారు. అందుకని మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రధానమైంది ముందుగా ట్రైన్ అనేది బస్సు కంటే ఎంతో కొంత సేఫ్ కనుక ముందుగా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. ట్రైన్లో బుకింగ్ చేసుకొని ప్రీమియం తత్కాలు కూడా ఉంది, ఒక రోజు ముందు ఎంతైనా పెట్టి కొనుక్కోవచ్చు. బస్సు కంటే కూడా ఎంతో కొంత తక్కువే ఉంటుంది, ఎక్కువ ఉండదు ప్రీమియం తత్కాలు అయినా కూడా. అది కాకుండా ఇలాంటి బస్సుల్ని అవాయిడ్ చేసుకోవాలి. ఒకవేళ కుదరకపోతే ప్రయాణాలను రద్దు చేసుకోవాల్సిందే కానీ ఏమవుతుందిలే అని.